హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను శారీ కుర్చీలు ఎలా వేయాలనేది చూపిస్తాను. శారీ కుర్చీలకి అసలు ఏమేమి కావాలనేది కూడా నేను మీకైతే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
అలాగా ఫ్యాడ్ నేనైతే బ్లూ కలర్ శారీకి వేస్తున్నానండి. బ్లూ కలర్ శారీకి టూ కలర్స్ అయితే ఉన్నాయి. అలాగా నేనైతే రెండు తీసుకున్నాను. అలాగ రెండు తీసుకున్న తర్వాత ఆ టేపు, అలాగే గోల్డ్ కలరు, అది జెరీ థ్రెడ్ అంటారు కదండి అది. అలాగే నేను రెండు రకాల పూసలు అయితే వేస్తున్నాను. చూస్తారు కదా, ఒకటి రింగ్ లాగా ఉంది, ఒకటి పూస లాగా ఉంది. తర్వాత మనం మార్క్ చేసుకోవడానికి బీచ్ ముక్క, అలాగే కత్తిర, ఆ సూది చూపిస్తున్నాను చూసారా. అది సూది అనేది ఆ పూసలు దిగేలాగా చూసుకోవాలండి. అంటే లావుగా ఉంటే ఆ పూసలు అనేది దిగవదు కదా. అలాగే కొంచెం హోల్ పెద్దగా ఉండి పూసలు దిగేలాగా సూది అనేది తీసుకోవాలి. తర్వాత గ్లూ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అలాగే గ్లూ అయితే తీసుకున్నాను. నాకు ఈ థ్రెడ్ వచ్చేసరికి పద్దెనిమిది రూపాయలు పడిందండి. అలాగే నేను ఫోర్ తీసుకున్నాను, కానీ నాకు రెండే సరిపోయాయి. ఎందుకంటే నేను మొత్తం నూట ముప్పై లైన్స్ అయితే వేసాను. అంటే రెండు వందల వరకు వేసుకోవచ్చు, రెండు యాభై వరకు అయితే వేసుకోవచ్చు. నేనైతే నూట ముప్పై వరకు వేసాను. అలాగా మనం డబుల్ వేసి కుట్టినప్పుడు రెండు వందల అరవై అవుతుంది కదా. నేను ఎలా చుడుతున్నాను చూసారు కదా. అలాగే నేను మొత్తం నూట ముప్పై వరకు చుట్టాను. అలాగే నేను టూ కలర్స్ అనేది అలాగే చుట్టుకున్నాను. బ్లూ అనేది, అలాగే గ్రే కలర్ ఉంది కదా, అది కూడా అలాగే చుట్టుకొని నేనైతే గ్లూ అంటించుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం చుట్టుకున్న తర్వాత మనకి నూట ముప్పై అయిపోయిన తర్వాత నేనైతే కట్ చేసుకున్నాను. మనకు కొంచెం ఎక్కువగా థిక్గా రావాలంటే, మందంగా ఉండాలి అంటే కుర్చీలు కొంచెం రెండు వందలు రెండు యాభై వరకు కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్ శారీ కాబట్టి నేను నూట ముప్పై వరకు అయితే వేసాను. నేను ఆల్రెడీ బ్లూ కలర్ అనేది రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. నేను చూపించడానికైతే ఇప్పుడు పింక్ కలర్ అనేది చూపిస్తున్నాను, ఎలా కట్ చేయాలి ఏంటనేది. అలా మనం చుట్టుకున్న తర్వాత మనం అలా కట్ చేసుకోవాలి. అలాగే గట్టిగా పట్టేసుకొని, లేదంటే దారాలు ఊడిపోతాయి. అలాగే కట్ చేసుకున్న తర్వాత గ్లూ ఉంటుంది కదండి, గ్లూతో చివరిన అంటించుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ దారాలు అనేది ఊడిపోకుండా ఉంటాయి. సిల్క్ కాబట్టి మనకి ఊడిపోతూ ఉంటాయి. చూసారు కదా, నేను అలాగ రెడీ చేసుకొని పెట్టుకున్నాను బ్లూ కలర్ అనేది. నేను చూపించడం కోసం అనేది పింక్ కలర్ అనేది మీకు చూపించాను. నేను అలాగా బ్లూ కలరు, అలాగే సిమెంట్ కలర్ ఉంది కదండి, అది కూడా నేనైతే రెండు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అలాగా మనం టేప్ తీసుకొని నేను రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకున్నాను. మనం వన్ ఇంచ్ వరకు వేసుకోవచ్చు. చివరి నుంచి పౌటంచు ఉంటుంది కదండి, నేను ఆల్రెడీ అటు సైడ్ ఇటు సైడ్ కూడా వేసేసాను. చూస్తున్నారు కదా, అలాగా మనం టూ ఇంచెస్ వరకు అయితే మార్క్ చేసుకోవచ్చు. టూ కంటే ఎక్కువైతే బాగోదండి, one and half one two inches వరకు.
చూసారు కదా, అలాగ మార్క్ చేసుకున్న తర్వాత పైన అనేది కొంచెం బరువులాగే పెట్టాలండి, లేదంటే అది జారిపోయి వస్తుంది. కొంచెం బరువుగా బరువుగా ఏదన్నా పెట్టామంటే అలా జారిపోకుండా ఉంటుంది. మనం సూది ఇందాక చూపించాను కదా, అలాగా మొత్తం నాలుగు లైన్లు వెక్కిస్తే మనకి ఎనిమిది లైన్లు అనేది వస్తుంది కదండి. అలాగే ఇప్పుడు నేను ఆల్రెడీ నేను చూపించాను కదా పూసలు, నేను ఎలా ఎక్కిస్తున్నానో చూసారు కదా. ఆ చిన్న పూస అనేది ఆ రింగ్కి మధ్యలో పెట్టాలండి, వాటికి ఆల్రెడీ హోల్స్ అనేది ఉంటుంది. అలాగా మనం ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర పైనుంచి అనేది మనం అలాగే కుట్టాలి. అలాగే సూది దించేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక ఎక్కించుకున్నాం కదా పూసలు, ఆ రింగ్లో నుంచి తర్వాత ఆ పూసలోకి ఎక్కించేసి చివరి వరకు లాగేసేసుకోవాలండి. అలా లాగేసుకునేసరికి మనకి రెండు లైన్స్ ఉన్నాయి కదండి, రెండు లైన్స్ చివరన అనేది కట్ చేసుకోవాలి. అది నేను ఎలా కట్ చేయాలనేది కూడా చూపిస్తాను. చివరి వరకు అలాగ నీట్గా అనేది లాగేసుకోవాలి. అలా చివరి వరకు అనేది లాగేసుకున్న తర్వాత మనం కత్తిరితో అనేది కట్ చేసుకోవాలి. చివరిన కట్ చేసేసుకొని అలాగా ముళ్ళు అనేది వేసుకోవాలండి. రెండు మూడు ముళ్ళు వేసుకుంటే అది ఆ రింగ్ అనేది కిందకి రాకుండా ఉంటుంది. మనకి కింద దారాలు అనేది విడిపోకుండా కొంచెం గ్లూ ఉంటుంది కదండి, అటు సైడు నాలుగు దారాలు ఇటు సైడ్ నాలుగు దారాలకి అలాగే కొంచెం గ్లూ అనేది అంటించుకుంటే ఆ దారాలు కొంచెం విడిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, అలాగే టైట్గా రెండు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. రెండు ముళ్ళు వేసుకున్న తర్వాత అది ఉంటుంది అంటే చీర అంచు, అది కొంచెం పైకి పెట్టాలండి. పైకి పెట్టిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదా బ్లూ కలరు, అది కూడా నేను అలాగ బరువు అయితే పెట్టాను, చెక్క బరువు అయితే పెట్టాను. మనం అలాగ టైట్గా లాగినప్పుడు కిందకి రాకుండా ఉంటుంది అలా బరువుగా పెట్టుకుంటే. తర్వాత నేను కొంచెం చీర అనేది పైకి పెట్టేశాను కదా, అలా పైకి పెట్టేసిన తర్వాత నేను ఇలా పెడుతున్నాను చూసారు కదా, చివరన ఉంటుంది కదండి, చివరన మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని మనం అలాగైతే గట్టిగా లాగేసి రెండు మూడు ముళ్ళు అయితే వేసుకోవాలి. నేను సేమ్ కలరు సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేశానండి. అంటే వేరే కలర్ కాకుండా అలాగే కాటన్ది ఉంటుంది, కాటన్ అయినా వేసుకోవచ్చు, సిల్క్ది అనుకోండి అందుట్లో అలా కలిసిపోతుంది కదా. నేను అలాగే సిల్క్ది అనేది తీసుకొని అలాగే ఎక్కించాను. అలాగే గట్టిగా నాలుగైదు ముళ్ళు వేసేసుకున్న తర్వాత మనం నీట్గా సర్చ్ చేసేసుకొని చివరన అనేది కట్ చేసుకోవాలి.
మనం ఏంటంటే ఇంకో ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు. ఆ రింగ్ కింద కొంచెం అది ఆ ముళ్ళు అవి కనిపించకుండా చిన్న కప్పులాగా ఉంటుందండి గోల్డ్ కలర్లోనే. ఆ కప్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ కప్పు వల్ల ఏంటంటే మనకు ఆ పైన ముడి అనేది కనిపించదు. ఆ కప్పు యూస్ చేసుకుంటే. నేనైతే అది ఏం పెట్టలేదు. మనకి కావాలంటే ఆ కప్పు అది పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ పైన ముడి ఉంటుంది కదా, ఆ ముడి అనేది కనిపించదు. మళ్ళీ మళ్ళీ మనం జెరీ థ్రెడ్ తీసేసుకొని మళ్ళీ నీడిల్కి ఎక్కించుకొని కింద నుంచి అలాగా నేను ఎలా తీస్తున్నాను చూసారు కదా, అలాగా ముడైతే వేసేసుకొని అలాగే నాలుగైదు సార్లు గట్టిగా చుట్టుకోవాలండి. మనకి గట్టిగా చుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి చూడడానికి అలాగా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలా చుట్టేసేసుకున్న తర్వాత నాలుగైదు రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు నీడిల్ ఉంటుంది కదండి, సూది ఉంటుంది కదా, ఆ సూది ఆ పైనుంచి కిందకి అనేది లాగేసుకుంటే సరిపోతుంది. లాగేసుకున్న తర్వాత మనం అనేది ఆ థ్రెడ్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగనేది కట్ చేసుకొని నేనైతే ఇలాగా రెండు రెండు అనేది వేసాను. ఇటు సైడు రెండు, అటు సైడు గ్రే కలర్ రెండు, అలాగ రెండు రెండు అలాగే యూస్ చేసి అయితే వేసాను. మళ్ళీ మనకి చివర్లో ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటుంది కదండి, అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న స్టిక్ ఉంటుంది కదండి, అలాగ పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్ల తీసేసుకొని మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని దాని ప్రకారం అనేది కట్ చేసుకుంటే అన్నీ సమానంగా అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా friends, thank you, thank you for watching.